మెదక్ జిల్లా నర్సాపూర్లోని ఆనంద్ ఫంక్షన్ హాల్ వద్ద బీవీఆర్ఐటి కాలేజీకి చెందిన రెండు బస్సులు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ప్రమాదంలో రెండు బస్సులకు చెందిన డ్రైవర్లకు గాయాలయ్యాయి. ఒక డ్రైవర్ కాలు బస్సులోనే ఇరుక్కుపోవడంతో ఆయన్ను బయటకు తీసేందుకు సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ప్రమాద సమయంలో కాలేజీ విద్యార్థులు బస్సులోనే ఉన్నారని, అయితే ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని సమాచారం. మెదక్ జిల్లా నర్సాపూర్లోని ఆనంద్ ఫంక్షన్ హాల్ వద్ద బీవీఆర్ఐటి కాలేజీకి చెందిన రెండు బస్సులు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ప్రమాదంలో రెండు బస్సులకు చెందిన డ్రైవర్లకు గాయాలయ్యాయి. ఒక డ్రైవర్ కాలు బస్సులోనే ఇరుక్కుపోవడంతో ఆయన్ను బయటకు తీసేందుకు సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ప్రమాద సమయంలో కాలేజీ విద్యార్థులు బస్సులోనే ఉన్నారని, అయితే ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని సమాచారం.